ఈ సృష్టికి ఆధారమైన దేవా, నీతిమంతుడవైన భగవంతుడా, నేను పాపముల పుట్టి పాపముల పెరిగాను. నిన్ను దూషించి నేను దూషకుడయ్యాను. భగవంతుడా, నిన్ను కనుక్కున్నాను, నేను ధన్యుడనైనాను. తండ్రి, నీవు ఎరగక ముందుకు విగ్రహములకు బొమ్మలకు సాష్టాంగపడి వాటిని పూజించాను. అవి కనులుండి చూడవు, చెవులుండి వినవు, పాదములుండి నడవవు, చేతులుండి పట్టుకొనవు. అలాంటి వాటికి నేను పూజించి వాటి వలే నేను విగ్రహమై ఉన్నాను. కానీ భగవంతుడా, నీవెవరో నిన్ను తెలుసుకున్నాక, నిన్ను చూసిన తర్వాత ప్రభువా, నా బ్రతుకు ధన్యకరంగా మారిపోయింది. నిజమైన దేవుడు ఎవరు? నిజ నిజమైన సృష్టికర్త ఎవరు? నిజమైన రక్షకుడు ఎవరు? నన్ను కాపాడగల దేవుడెవరు? నన్ను రక్షించగల దేవుడెవరు అని నేను నీ తట్టు తిరిగినప్పుడు నీవు నాకు రక్షణ భాగ్యం కలిగించి పచ్చిక బల చోట్లలో తండ్రి నన్ను నివసింపజేసిన దేవుడవు నీవే. పాలు తేనె ప్రవసించే రాజ్యములో నన్ను నివసింపజేసిన దేవుడవు నీవే. నీవే నా రక్షకుడవు, నీవే నా పోషకుడవు తండ్రి. నేను నా పాపదోషములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినప్పుడు నీవు నా పక్షాన ఉండి నన్ను రక్షించిన దేవుడవు నీవే. నీ ప్రేమ అమోఘమైనది ప్రభువా. నీలాగు ఎవరు ప్రేమించలేరు, నీలాగు ఎవరు రక్షించలేరు, నీలాగు ఎవరు కరుణించలేరు ప్రభువా. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టినట్టు భగవంతుడా, నీవు నీ మంచితనమును నీ ప్రేమను కురిపించి నీ ప్రజల పట్ల నీ ప్రేమను కరుణను చూపించి వారిని అనుక్షణము రక్షిస్తూ పోషిస్తూ కాపాడుతున్న దేవుడవు నీవే. నీవు కాకపోతే ఎవరు కాపాడుతారు ప్రభువా? నీవే సృష్టికి ఆధారమైన దేవుడవు నీవే. సమస్త జనులకు, జలచరములకు, జీవరాశులకు ఆహారము దయచేస్తూ వాటిని పోషిస్తూ వాటిని జీవింపజేస్తున్న దేవుడవు నీవే తండ్రి. నీకు మహిమ కలుగునుగాక. నీవే నా రక్షణ కర్తవై, నా రక్షణ దుర్గమై, నా కొండై, నా కోటై నన్ను రక్షిస్తున్న దేవుడవు నీవే. వేటగాని ఉరిలో నుండి మమ్మలను కాపాడుతున్న దేవుడవు నువ్వే. తోడేళ్ల గుంపుల నుండి మమ్మలను రక్షిస్తున్న దేవుడవు నీవే. నీవు సమస్తమును కాపాడగల దేవుడవు నీవే తండ్రి. ప్రకృతి వికసించినప్పుడు, ప్రకృతి మా పట్ల వితండ చూపినప్పుడు, ప్రకృతి మా పట్ల కోపగించినప్పుడు ప్రభువా, ప్రకృతిని శాసించి దాన్ని శాంతింపజేసి మా పట్ల అనేకమైన గొప్ప కార్యములు జరిగించే దేవుడవు నీవే. ఎందుకంటే నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవమై ఉన్నావు కాబట్టి ప్రభువా, నిన్ను నేను ఆశ్రయించినట్లు అనేకులు కూడా తండ్రి వారు ప్రకృతితో బాధింపబడుతూ విగ్రహములకు బొమ్మలకు మ్రొక్కుచు అవి రక్షింపలేవని వారికి తెలుసు, అవి కరుణింపలేవని వాటికి తెలుసు. కానీ ప్రభువా, ఏదో ఒక సంతోషము కొరకు తాత్కాలికమైన సంతోషకరముకే వాళ్ళు ఆశిస్తున్నారు. కానీ ప్రభువా, అందులో కూడా ఏ మాత్రం సంతోషం లేదు. టైము దండుగా, ధనదండగం, ఇవన్నీ వృధా వృధా వృధాతో జీవిస్తున్నారు తండ్రి. నిజమైన దేవుడవు నీవే అని తెలుసు, నిజమైన రక్షకుడవు నీవే అని తెలుసు. కానీ ప్రభువా, నీలో జీవిస్తే నీతిగా జీవించాలి, నీలో జీవిస్తే పరిశుద్ధంగా జీవించాలి, నీలో జీవిస్తే ఆనందంగా జీవించడానికి కారణభూతుడవు. కాబట్టి ప్రభువా, ఈ మన వాళ్ళు చీకటిని చూసి వెలుగని భ్రమిస్తూ చీకటి.